అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం సదరు ఏదైతే నాదెండ్ల మనోహర్ గారు మంత్రివర్యులు ఉన్నారో వారు తెలియజేసిన ఉత్తర్వుల ప్రకారం నూతన రేషన్ కార్డు విధి విధానాలు ఏ విధంగా అప్లై చేయాలన్నది వివరాలన్నీ కూడా తమరందరికీ కూడా చాలా వివరంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఆ విషయం అందరూ కూడా చాలా కూలంకషంగా వీడియో చివరి దాకా కూడా వినవలసిందిగా కోరుతున్నాం. Thank you. ఈ రేషన్ కార్డు అప్డేట్స్ సంబంధించింది రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు 7 విధాలుగా ఇవ్వడం జరిగింది. అది ముఖ్యంగా ఒకటి ఏంటంటే కొత్త రేషన్ కార్డు అప్లై చేయడం, 2 అదే కొత్త రేషన్ కార్డులోకి ఎవరైతే వ్యక్తుల్ని యాడ్ చేయడం, మూడోది ఏంటంటే బియ్యం కార్డు విభజన సెపరేట్ చేయడం, 4 బియ్యం కార్డులో వ్యక్తిని తొలగించడం, 5 ఆధార్ సీడింగ్ కలెక్షన్ అంటే ఆధార్ సీడింగ్ కరెక్షన్ అంటే పేర్లు కానీ అవి కానీ తప్పుగా ఉంటే కనుక వాటిని సరిచేయడం, 6 అడ్రస్ చేంజింగ్ అన్నది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 7 సరెండర్ రైస్ కార్డు అంటే రైస్ కార్డుని సరెండర్ చేయడం అన్నది కూడా ఈ 7 విషయాలపై రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయింది. ఈ 7 విషయాలు కూడా మీ అందరికీ కూడా అర్థమయ్యేలాగా దానికి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలో అన్ని విషయాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. ముందు కొత్త రైస్ కార్డు ఏ విధంగా అప్లై చేయాలి, ఏదైతే మనం కొత్త రైస్ కార్డు ఏ సచివాలయంలో అయితే మనం అప్లై చేయాలనుకుంటున్నామో ఆ సచివాలయంలో మన యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మ్యాప్ అయ్యి ఆ సచివాలయాల పరిధిలో ఉండాలి. ముందుగా ఆ రేషన్ కార్డు ఖచ్చితంగా ఆధార్ యొక్క డీటెయిల్స్ ఆ గ్రామానికి చెంది ఆ విలేజ్ సంబంధించిన అయితే ఉండి ఆ విలేజ్లో అప్లై చేయడానికి ఉంటుంది. కొత్త రైస్ కార్డు ఇప్పటి వరకు ఎవరికి అయితే బియ్యం కార్డు లేదో, అనగా ఒక వ్యక్తి వాళ్ళ అమ్మగారు బియ్యం కార్డులో కానీ అత్తగారు బియ్యం కార్డులో కానీ లేని వారికి మాత్రమే కొత్త రైస్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అంటే కొత్త రైస్ కార్డు కావాలనుకుంటే కనుక మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సాధికార సర్వే అని ఒకటి నిర్వహించడం జరిగింది. అందులో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేశారు. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రజా సాధికార సర్వేలో కంపల్సరీగా ఏదైతే సచివాలయంలో మనం చేయాలనుకుంటున్నామో ఆ సచివాలయంలో ఏదైతే వ్యక్తిని కొత్తగా రైస్ కార్డు కావాలనుకుంటున్నారో ఆ వ్యక్తిది డీటెయిల్స్ కంపల్సరీగా ఉండాలి. ఇది ప్రధానమైన అంశం. రెండో అంశం ఇంకా రైస్ కార్డులో కొత్త వ్యక్తుల్ని యాడ్ చేయడం. అంటే కొత్త వ్యక్తులు అంటే ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి యాడ్ చేయాలంటే కంపల్సరీగా వాళ్ళు ఆ యొక్క కుటుంబ సభ్యులు ఉన్న వారందరి ఆధార్ కార్డులు మరియు ఎవరైతే పిల్లల్ని యాడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ బర్త్ సర్టిఫికేటు, వారి ఆధార్ కూడా తీసుకొచ్చి యాడ్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. ఇది కొత్తగా రైస్ కార్డులో యాడ్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్. ఇది బియ్యం కార్డు విభజన, ఇది చాలా కీలకం, ఇది చాలా అంశం. చాలామంది దీని మీదే ఈ గ్రామ సచివాలయాల్లో కానీ వార్డు సచివాలయాల్లో కానీ వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్డులో, ఈ బియ్యం కార్డులో విభజన అంటే ఏంటంటే మనం ఖచ్చితంగా ఈ కార్డు ఎవరైతే విడగొట్టాలనుకుని సెపరేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ప్రజా సాధికార సర్వేలో ఆల్రెడీ చేయించుకుని ఉండాలి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎవరైనా ఒక వ్యక్తికి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ శ్రీమతి అయినటువంటి ఆవిడని తీసుకొచ్చి, మిస్సెస్ని తీసుకొచ్చి వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఆధార్ కార్డులో, అంటే అత్తయ్య మావయ్య రేషన్ కార్డులో ఆ అమ్మాయిని యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత స్ప్లిట్ ఆప్షన్తో వాళ్ళిద్దరిని స్ప్లిట్ చేసి వాళ్ళకి సెపరేట్ రైస్ కార్డు ఇవ్వడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే, యాడ్ చేయాలంటే కంపల్సరీగా వివాహం అయినట్టు మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ ఇవ్వాలి. అలాగే ఇరువురి యొక్క ఆధార్ కార్డులు అలాగే అన్నీ కూడా తీసుకుని వెళ్ళాలి. ఖచ్చితంగా మాత్రం ఇక్కడ మ్యారేజ్ సర్టిఫికేట్ అన్నది కంపల్సరీ. ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే అప్పుడు యాడ్ చేయడం జరుగుతుంది. ఆ యాడ్ చేసిన 24 గంటల్లోనో 48 గంటల్లోనో లేదా 10 రోజులు పడుతుందో టైం పట్టిన తర్వాత స్ప్లిట్ చేయడం జరుగుతుంది. ఇది స్ప్లిట్టింగ్ ఆప్షను. వాళ్ళకి ఆ తర్వాత సెపరేట్ రైస్ కార్డు వస్తుంది. ఎవరైతే నూతన వధువరులు ఉన్నారో వాళ్ళకి కొత్త రైస్ కార్డు రావడం జరుగుతుంది స్ప్లిట్టింగ్ చేసిన తర్వాత, విభజించిన తర్వాత. నాలుగోది రైస్ కార్డులో వ్యక్తిని తొలగించడం. ఇది కేవలం ఎవరైతే చనిపోయిన వ్యక్తులు ఉన్నారో వారిని తొలగించడానికి ఈ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అది కూడా వారి యొక్క డెత్ సర్టిఫికేట్ ఉంటే మాత్రమే తొలగించడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తిని తొలగించాలంటే వారి యొక్క డెత్ సర్టిఫికేటు, ఆధారు పట్టుకుని వెళ్ళవలసి ఉంటుంది. ఇది డిలీషను. ఎవరైతే వ్యక్తిని డిలీట్ చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించి ఈ యొక్క ఆప్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఆధార్ సీడింగ్ కరెక్షన్. ఇది ఏంటంటే ఇది కూడా ఖచ్చితంగా ప్రజా సాధికార సర్వేలో యాడ్ అయిన తర్వాత మాత్రమే ఆధార్ సీడ్ చేయగలరు. అది తప్పులు ఒప్పులు ఉన్నా కానీ దాన్ని మార్చడానికి అవుతుంది. కంపల్సరీ ఈ ఆధార్ సీడింగ్లో కంపల్సరీగా ప్రజా సాధికార సర్వే చేయించుకుని ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అది కూడా ఆధార్ కార్డు కూడా తీసుకుని వెళ్ళాలి కూడా. ఆరో ఆప్షన్ అడ్రస్ చేంజింగ్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వచ్చే ఎక్కువ దరఖాస్తులన్నీ కూడా అడ్రస్ చేంజింగ్కే రావడం జరుగుతుంది. ఇందులో కీలకంగా ఎవరైతే head of the family member ఉన్నారో ఆయన తంబ వేయాలి. ఎవరైతే మనం ఏదైతే ఒక ఊర్లోకి మార్పు చెందాలనుకుంటున్నామో అక్కడ కంపల్సరీగా మనం మ్యాపింగ్ అయ్యి ఉండాలి. ఆ సచివాలయ పరిధిలో ఆ హౌస్ హోల్డ్స్ మ్యాపింగ్లో అతని పేరు ఖచ్చితంగా ఉండాలి. ఆ ఉన్న తర్వాత మాత్రం అడ్రస్ చేంజింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఆధార్ కార్డు అడ్రస్లన్నీ కూడా ఆ ఊర్లోకి మార్చుకుని ఉన్నట్లయితే ఈజీగా సులభంగా మార్పు చేయడం జరుగుతుంది. వీటన్నిటికి కూడా ఆధార్ ప్రూఫ్స్ అన్నీ ఉండాలి. అలాగే family head of the member thumb ఇచ్చి ఆయన తంబ ద్వారా మాత్రమేనే అది అడ్రస్ చేంజింగ్ చేయడం జరుగుతుంది. ఈకేవైసీ చేస్తారు.
ఏడో ఆప్షన్ వచ్చేసి రైస్ కార్డ్ సరెండర్. ఈ ఎవరైతే మాకు రైస్ కార్డు వద్దో, అవసరం లేదు అనుకుంటున్నారో, ప్రభుత్వానికి రైస్ కార్డుని సరెండర్ చేయడానికి ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అది వాళ్ళ రైస్ కార్డు తీసుకొచ్చి ఆ వివరాలతో కూడిన నకళ్ళు, జిరాక్సులు, ఆ ఒరిజినల్ రైస్ కార్డుని కూడా ఆ గ్రామ సచివాలయ పరిధిలో ఇస్తే వారు ఖచ్చితంగా సరెండర్ చేసుకుంటారు. ఇది ఏడో ఆప్షన్. అంటే మనం ఖచ్చితంగా ఈ ఏడు ఆప్షన్లో కూడా ప్రాపర్గా మన గ్రామ సచివాలయంలో వెళ్ళేటప్పుడు డిజిటల్ అసిస్టెంట్లు ఈ డేటా ఎంట్రీ చేస్తారు. వారికి మనం పక్కాగా మన డాక్యుమెంట్ అన్నీ పెట్టుకుని వెళ్తే ఈజీగా అవుతుంది. తదుపరి మన రెవెన్యూ శాఖ వారు, విఆర్ఓస్ వాళ్ళు, ఎంఆర్ఓ గారి ద్వారా ప్రాసెస్ అయ్యి ఆన్లైన్లో నూతన కార్డులు, అలాగే చేర్పులు, మార్పులు అన్ని ప్రక్రియలు చేయడం జరుగుతుంది. ఈ అవకాశం, ఈ సదావకాశం ఈ నెల 30వ తారీఖుతో ఇవ్వడం జరిగింది. ఈ నెలాఖరు వరకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా ఉన్నా కనుక నా ఫోన్ నెంబర్ ఇస్తాను. నాకు ఫోన్ చేసి లేదా మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే దానికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కామెంట్ చేయండి. అదేవిధంగా మరిన్ని ప్రభుత్వ విషయాలు, మరిన్ని విషయాలు ఏమైనా తెలుసుకోవాలంటే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాలు ప్రతి ఒక్కరికి చేరేలాగా, ప్రజలందరికీ అర్థమయ్యేలాగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you.